వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్కారం. మనం అనేక రకాల పురాణాలు వింటూ ఉంటాం. మొన్నటిదాకా కార్తీక పురాణం విన్నాం, ఫిబ్రవరి వస్తే మాఘ పురాణం వింటాం. పురాణాలు మనకి ప్రత్యేకంగా వినపడుతూ కనపడుతూ ఉంటాయి. ఎవరైనా మరణించారంటే గరుడ పురాణం వినాలని కూడా చెప్పుకుంటాం. అసలు ఈ పురాణం అంటే ఏమిటి? ఏంటంటే పురాతనం, పాతకాలంలో జరిగిన దాన్నే పురాణం అనాలి. ఇదివరకు జరిగిందే, అదేవి కొత్త కథ కాదు, కల్పించిన కథ కాదు. జరిగిన దాన్ని మళ్ళీ చెప్తారు. మనం చెప్పుకుంటూ ఉండగా తర్వాత కాలంలో జరిగిన కొన్ని కొన్ని విషయాలు దానికి కొంచెం యాడ్ అవుతూ ఉంటాయి. కానీ మొదట విషయం మాత్రం ఫ్రేమ్ అంతా జరిగిందిగానే ఉంటుంది. అయితే ఈ పురాణం వినటం వల్ల అసలు ఏమొస్తుంది మనకి, పురాణంతో ఏం జరుగుతుంది, పురాణంలో ఎలాంటివి చెప్పబడతాయి, అసలు ఎన్ని రకాల పురాణాలు ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవాల్సిన విషయాలే. ప్రతి పురాణము కొత్త కొత్త విషయాల్ని తెలియజేస్తుంది. ప్రతి పురాణంలోనూ ఒక దాంట్లో ఒకటి ఇంటర్లింక్డ్గా కనపడతాయి. ఈ పురాణంలో ఇలా చెప్పబడిన గాథ ఇంకో పురాణంలో కొంచెం అటు ఇటుగా మార్పుతోటి కూడా మనకి కనిపిస్తుంది. దీనికి ఎట్లా చెప్తారంటే, ఇప్పుడు మనం మహాభారతాన్ని కూడా మనం పురాణాల్లో కలపకపోయినా మహాభారతాన్ని జయకావ్యం అంటారు. ఈ జయకావ్యం అనేది ప్రత్యేకంగా మనం ఒక శ్లోకంలో వింటుంటాం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్ అని. ఈ నారాయణుడికి నరుడికి నమస్కారం చేసి సరస్వతీదేవిని వ్యాసుడిని తలుచుకుని జయముదీరయ్యే, జయం అంటే ఈ మహాభారతానికి ఆ పేరుంది. అయితే పురాణాలన్నింటినీ కూడా జయకావ్యాలుగానే చెప్పాలి. ఎందుకంటే ఈ పురాణాలతోటి మనం సంసారాన్ని జయించగలుగుతాము. భగవంతునికి వైపుకి చేరే మార్గాలకి మెట్లుగా మనకి పురాణాలు ఉపయోగపడతాయి. అసలు పురాణాలు ఎన్ని అంటే 18 పురాణాలు మనం వింటూ ఉంటాం. 18 పురాణాల పేర్లు చెప్పమంటే ఎవరికి తెలియదు, కొంచెం కష్టం అవుతుంది. ఈ 18 పురాణాలకి ఉప పురాణాలు కూడా ఉన్నాయి. వాటి నుంచి డ్రైవ్ చేయబడి ఇంకొంచెం ఎలాబరేట్ చేయబడినవి అన్నమాట. అయితే దేవి భాగవతంలో పురాణాలను గుర్తుపెట్టుకునేందుకు ఒక మంచి శ్లోకం చెప్తారు చూడండి. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాన్ని పృథక్ పృథక్. ఇది తమాషాగా ఉంది చూడండి, వివరంగా చెప్పుకుందాం. మద్వయం భద్వయం చైవ, మద్వయం మాతోటి 2 పురాణాలు ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి? మత్స్య పురాణం, మార్కండేయ పురాణం. తర్వాత భద్వయం, ద్వయం అంటే 2, భాతోటి భాగవత పురాణము, భవిష్య పురాణము. తర్వాత బ్రత్రయం, బ్రాతోటి 3 ఉన్నాయి. ఈ బ్రా అనే అక్షరంతో వచ్చినవి ఏమిటి? బ్రహ్మ పురాణం, బ్రహ్మవైవర్త పురాణం, బ్రహ్మాండ పురాణం. తర్వాత వచతుష్టయం, వాతోటి 4 ఉన్నాయి. అవేమిటి? వరాహ పురాణం, వామన పురాణం, వాయు పురాణం, విష్ణు పురాణం. ఆ తర్వాత అనాపలింగ కూస్కాని, ఎంత బాగా చెప్పారో చూడండి. ఆ తోటి ప్రారంభమయ్యేది అగ్ని పురాణం, నాతో ప్రారంభమయ్యేది నారద పురాణం. అనా పాగద పాతో స్టార్ట్ అయ్యేది పద్మపురాణం, లింతో స్టార్ట్ అయ్యేది లింగ పురాణం, గాతో స్టార్ట్ అయ్యేది గరుడ పురాణం, తర్వాత కూతో స్టార్ట్ అయ్యేది కూర్మ పురాణం, తర్వాత స్కాతో ప్రారంభమయ్యేది స్కాంద పురాణం. మొత్తం 18 చెప్పేశారు చూడండి. వాయు పురాణం స్థానంలో అక్కడక్కడ శివపురాణాన్ని స్వీకరించే సంప్రదాయం కూడా ఉంది. వాయు పురాణాన్ని శివపురాణం అని చెప్తారు. అయితే ఇక్కడ మనం చదువుకుంటున్న పుస్తకంలో అది కూడా అలాగే రాసుందనమాట. ఈ భాగవతం విషయంలో కొంతమంది దేవి భాగవతాన్ని, మరికొందరు విష్ణు భాగవతాన్ని తీసుకుంటారు. దేవి భాగవతము ఈ దీంట్లోనే ఉంది. మనం అనుసరించే సాంప్రదాయాన్ని బట్టి దేవి భాగవతాన్ని లేదా కృష్ణ భాగవతాన్ని స్వీకరించే విధానం కనిపిస్తుంది. ఈ పురాణాలని కొన్ని వర్గీకరణలు చేశారు, సాత్విక, తామస, రాజసిక పురాణాలుగా. సాత్విక పురాణాలు విష్ణు, నారదీయ, భాగవత, గరుడ, వరాహ పురాణాలు సత్వగుణ ప్రధానమైనవి. ఇలా ఉంటాయా అంటే ఉంటాయండి, పెద్దవాళ్ళు చెప్పిన ప్రకారం వినాలి మనం. రెండోవి తామస పురాణాలు మత్స్య, కూర్మ, లింగ, శివ, స్కాంద పురాణాలు తామస పురాణాలుగా చెప్తారు. తర్వాతది రాజసిక పురాణాలు బ్రహ్మ, బ్రహ్మాండ, బ్రహ్మవైవర్త, మార్కండేయ, భవిష్య, వామన పురాణాలు రజోగుణ ప్రధానమైనవి. ఇందులో ఒక వర్గీకరణ ఇంకొంచెం సెపరేట్గా ఏంటంటే శివ సంబంధమైనవి, విష్ణు సంబంధమైనవి, బ్రహ్మ సంబంధమైనవి, సూర్య సంబంధమైనవి, అగ్ని సంబంధమైనవిగా కూడా వీటిని డిఫరెన్షియేట్ చేసి చెప్పబడుతుంది. శివ సంబంధమైన వాటిలలో శివుడు ప్రధాన దైవతంగా ఆయన కథలే, ఆయన యొక్క భక్తుల గాథలే కనిపిస్తాయి. విష్ణు సంబంధమైన పురాణాల్లో విష్ణు పురాణం, తర్వాత భాగవత పురాణం, నారద పురాణం, ఇవి విష్ణు సంబంధమైనవి. ఈ రకంగా డిఫరెన్షియేట్ చేయబడతాయి. ప్రధానంగా విష్ణు సంబంధమైన మాసంగా చెప్పబడేటువంటి మార్గశిర మాసము, మార్గశిర మాసంలో జరిగేటువంటి రవి సంక్రమణాన్ని బట్టి ధను సంక్రమణం జరుగుతుంది కాబట్టి అక్కడి నుంచి పూర్తి నెల రోజుల పాటు మార్గశిర పుష్యమాసాల్లో సగం మార్గశిరము సగం పుష్యమాసంలో పూర్తిగా అది పురుషోత్తమ మాసంగా చెప్పబడి విష్ణు సంబంధమైన అర్చనే విశేషంగా జరిగేటువంటి ఈ రోజుల్లో అయితే భాగవతాన్ని లేదా విష్ణు పురాణాన్ని చదువుకోవటము లేదా చెప్పుకోవటము లేదా వినడము చాలా మంచివి. అయితే మనం భాగవతంలో దశమ స్కంధం ఇంతకుముందు చెప్పుకుని ఉన్నాం. విష్ణు పురాణం ఇప్పటిదాకా ఎప్పుడూ చెప్పలేదు. ఈ సంవత్సరం విష్ణు పురాణాన్ని తెలియజేయాలని భావిస్తున్నాం. అయితే విష్ణు పురాణంలో విష్ణు సంబంధమైన గాథలు మనకి తెలిసినవే ప్రఖ్యాతమైనటువంటి ధ్రువోపాఖ్యానము, ప్రహ్లాదోపాఖ్యానము ఇవి విశేషంగా కనిపిస్తాయి. ఈ కథాక్రమం కూడా ఎలా వెళ్తుందంటే సృష్టి క్రమాన్ని అనుసరించి ఎట్లా సృష్టి జరిగింది, ఎలా ప్రజాపతులు పుట్టారు, ప్రజాపతుల నుంచి ఎట్లా ప్రపంచ సృష్టి ఏ రకంగా పరిణామక్రమం జరిగింది, ఎలా మానవులుగా జన్మించారు, అంటే మానవులు సృష్టి నుంచి ఎలా వచ్చారు, ఈ వివరమంతా చెప్పబడుతుంది. నిదానంగానే వెళ్తుంది కథ. పూర్తిగా వ్యాసుల వారికి విధేయంగానే మనం విష్ణు పురాణాన్ని చెప్పుకుందాం. చాలా సమాచారం ఉంటుందండి. అన్ని పురాణాల్లోనూ సమాచారాలు ఎక్కువే ఉంటాయి. మొదట్లో కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఒకటికి 2-3 సార్లు వింటేనే కానీ మనకు అర్థం కావు.
నిదానంగా విని విష్ణు పురాణాన్ని చక్కగా సాకల్యంగా తెలుసుకుందాము. ఈ రోజు నుంచి విష్ణు పురాణం మొదలవుతుంది. ఈ రోజు నుంచే పవిత్రమైనటువంటి ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. మనం నెలగంటు పెట్టడం అంటాము, నెలపట్టు పట్టడం అంటాము. ధనుస్సు మార్గళి ప్రారంభమయ్యే రోజు నుంచి మనం విష్ణు పురాణాన్ని చివరి రోజు దాకా, ఇంచుమించుగా మన గోదా కళ్యాణానికి ముందు రోజు వరకు ఒక నెల రోజుల పాటు ఈ పురాణాన్ని విందాం. కథలోకి వెళ్దాం. వ్యాస మహర్షి ఈ పురాణాలని రోమహర్షణుడనే తన శిష్యుడికి తెలియజేశారు. ఈ రోమహర్షణుడు ఏంటంటే ఆయన కథ చెప్తేనట రోమాలు నిక్కబొడుచుకుంటాయట ప్రతి వాళ్ళకి, అంటే గూజ్ బంప్స్ వస్తాయన్నమాట ఆ కథ చెప్పే విధానం వల్ల. అందుచేత ఆయన పేరు అది కాకపోయినా ఈ రోమహర్షణుడు అనే పేరు వచ్చింది. ఆయన ద్వారా రకరకాల పురాణ గాథలు బయటికి వచ్చినాయి. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి కథ ఎవరి ద్వారా వచ్చిందో చూద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఏ పని చేయబోయినా మొట్టమొదట ఈ చేస్తున్న పని ఏ విఘ్నాలు రాకుండా ఉండాలని విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించి మొదలుపెట్టడం మంచిది. అలాగే ఈ పురాణం కూడా ఈ శ్లోకంతో మొదలవుతోంది. పరాశరుడు మున్నెన్నదగిన తపోధనుడు. పరాశరుడనే ఆయన అందరు మహర్షుల్లో మొట్టమొదట చెప్పుకోవాల్సిన వాడు. ఈ పరాశరుడి మాట ప్రతి వాళ్ళకి తెలుసు. ఈ పేరు ఎక్కడి నుంచి వచ్చిందంటే మనం విష్ణుదాసనామం చదివేటప్పుడు వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం అని చెప్తాం. వ్యాస భగవానుడి యొక్క తండ్రి పరాశరుడు, ఆయన గురించి చెప్తున్నారనమాట. తల్లి కడుపులో ఉన్నప్పుడే వేదశాస్త్రాది విద్యలు క్షుణ్ణంగా నేర్చుకున్న విద్యావంతుడు ఆయన. చిన్నతనంలోనే తపశ్శక్తితోటి రాక్షస సంహారం చేసినవాడు. బ్రహ్మమానసపుత్రుడైన పులస్త్య బ్రహ్మ వలన దివ్యజ్ఞాన శక్తిని పొందాడు. పద్మాక్షుని పాదపద్మ భక్తికి జీవితాన్ని అంకితం చేశాడు. పూర్తిగా విష్ణుభక్తి పరాయణుడే ఈ పరాశరుడు, దివ్యతేజో విరాజమానుడు. అయితే ఇంతటి మహానుభావుడైన పరాశరుడే గురువుగా మైత్రేయుడనే ఆయన వేదశాస్త్రాలు అభ్యసించి శుశ్రూష చేస్తూ ఒకనాడు ప్రభాతకాల కృత్యాలు నిర్వర్తించి సుఖాసీనుడై ఉన్న గురువుకి నమస్కరించి ఇలా అడిగాడట. గురుదేవా, నీ అనుగ్రహం వల్ల వేదాలు శాస్త్రాలు క్షుణ్ణంగా తెలుసుకున్నాను, జ్ఞానధనం పొందిన అదృష్టవంతుణ్ణయ్యాను. ఇహ ఒక్కటే అడగాలనుంది, దానికి సమాధానం సర్వజ్ఞుడవైన నువ్వే చెప్పగలవు, చెప్పవలసిందని మనవి, నాకు తెలియచేయి నాయనా అని అడిగి ఏమడిగాడు? అన్ని లోకాలలో ఆధారమై వెలసిల్లే దేవుడెవరు? ఇంద్రాదులకు ప్రభువు, భక్తుల కోర్కెలు తీర్చేవాడు, చరాచర పదార్థములందు ఉండేవాడు, యోగీంద్ర వినుతుడు, వేదమయుడు, తన కథల చేత ఇహపర సౌఖ్యాన్ని కలిగించేటువంటి దేవుడెవరు? విజ్ఞాన ప్రదాత, భువన నిర్మాత, భర్త, సంహర్త అయిన ఆ దేవుని గురించి తెలుసుకోవాలని నా కోరిక. చదువు అయిపోయిన తర్వాత, అంటే మనకి ధనాన్నో ఏదో ఒకదాన్ని సంపాదించి పెట్టేది అయిన తర్వాత, వచ్చేసిన తర్వాత మనం ఎవరము, ఎక్కడి నుంచి వచ్చాము, మనకి ఏది ఆధారభూతమైంది అని తెలుసుకోవాల్సిన అవసరం ప్రతి విద్యార్థికి ఉన్నదట. పురాణాల్లో ఇది ప్రత్యేకంగా చెప్తారు. ఈ చదువుకోవాల్సిన విద్యలన్నీ పూర్తయిన తర్వాత అప్పుడు మోక్ష విద్యని గురించి తెలుసుకోమంటారు. ఇది విధానం అన్నమాట. లైన్ ప్రకారం వెళ్ళాలి. ఒకట్లు రెండు ఒంట్లు వచ్చిన తర్వాతే కదా కూడికలు హెచ్చవేతలు చెప్పేది. అందుకని ఈయన తనకి జ్ఞానం లభించవలసినంత లభించిన తర్వాత మోక్ష జ్ఞానాన్ని గురించి తెలుసుకోవటం కోసం ఎవరి వల్ల ఈ ప్రపంచం నడుస్తోంది, ఏ దేవుడి వల్ల అని ప్రశ్నించాడు. అలాగే ఇంకా అడుగుతున్నాడు, పృథివ్యాది భూత ప్రమాణాలు, సప్త సముద్ర విస్తారము, సప్తద్వీప వృత్తాంతము, సప్త కులపర్వతాల విషయము, సూర్యాది గ్రహతారక సంచారము, దేవాది చతుర్విధ భూత సృష్టి, చతుర్దశ మన్వంతర వృత్తాంతము, 4 యుగాల ప్రమాణము, కల్ప విషయము, యుగధర్మాలు, దేవర్షుల చరిత్రలు, రాజవంశ చరిత్రలు, వేదశాఖ ప్రమాణాలు, బ్రాహ్మణాది వర్ణధర్మాలు, బ్రహ్మచర్యము మొదలైనటువంటి 4 ఆశ్రమాల పద్ధతి వినాలని ఉన్నది, సెలవు ఇయ్యవలసిందని మనవి అని అడగగా పరాశరుడు పరమానంద హృదయుడై ఇలా చెప్పాడు. ఏ గురువుకైనా శిష్యులకి తెలుసుకోవాలన్న ఆసక్తి ఉంటే గురువులకి పరమానందంగానే ఉంటుంది. తనకు తెలిసిన ప్రతి విషయాన్ని తన విద్యార్థికి, తన శిష్యుడికి తెలియజేయాలని ప్రతి గురువు భావిస్తాడట. అందుకని ఆయన ఏం చెప్తున్నాడు, మైత్రేయ చాలా మంచి విషయం అడిగావు, నాకు ఇదంతా తెలుసు, నీకు వివరంగా చెప్తానన్నాడు. పరాశరుల వారు సెలవిస్తున్నారు. ఆయన చెప్తున్నారు, మా చిన్ననాడు ఒకప్పుడు పులస్త్య బ్రహ్మ వచ్చి నన్నెంతో ఆదరంగా చూసి నువ్వు పురాణకర్తవవుతావు అని వరం ఇచ్చి వెళ్ళిపోయాడు. ఆ వరప్రభావం వల్ల పౌరాణిక విషయమంతా నాకు స్వాధీనమైంది, దానిని వివరిస్తాను విను అనగా మైత్రేయుడు అన్నాడు, ఆచార్య పురాణకర్తగా నిన్ను పులస్త్యుడు అనటానికి కారణమేమిటి అని అడిగితే ఇలా చెప్తున్నారు. పూర్వము విశ్వామిత్రుడు పగబట్టి మా తాత కొడుకులను నూరుగురను దారుణంగా చంపించాడు రాక్షసుల చేత. రాక్షసుల చేత పరాశరుని యొక్క తన తాతల్ని, తాత కొడుకు తండ్రులని, నాన్నల్ని, బాబాయిల్ని చంపించాడు. మా తండ్రి శక్తి వారితోనే మరణించాడు. ఇప్పుడు వ్యాసం వశిష్ఠ నప్తారని చెప్పుకున్నాం, శక్తే పౌత్రం అకల్మషం అని. శక్తి యొక్క పౌత్రుడు వ్యాసుడు, అంటే వశిష్ఠుని యొక్క కుమారుడు శక్తి. వశిష్ఠుడితోటి వైరం వచ్చి విశ్వామిత్రుడు ఏం చేశాడు, వశిష్ఠుల వారి సంతానం మొత్తాన్ని సంహరించాడు, రాక్షసుల సహాయంతో చేశాడట. ఈ పురాణం ప్రకారం ఈ గాథ చెప్తున్నారనమాట. అప్పటికి నేను తల్లి కడుపులో ఉన్నాను. అంటే శక్తి మరణించే నాటికి ఆయన కుమారుడు జన్మించల, గర్భస్థ శిశువుగా ఉన్నాడు ఈ పరాశరుడు. వేదశాస్త్రాదులు నాకు వశమయ్యాయి. కొన్నాళ్లకి జన్మించాను. పెద్దవాడనే తపశ్చర్యలో ఉండగా మా అమ్మ దృశ్యంతి నా వద్దకు వచ్చి చెప్పింది. పరాశరుడి తల్లి పేరు దృశ్యంతి అట.
నీ తండ్రిని నిష్కారణంగా రాక్షసులు వచ్చి దారుణంగా సంహరించారు. నిగ్రహించటం అనుగ్రహించటం అనే శక్తులు కలవాడవై శత్రు సంహారం చేయకపోవటాన్ని ఏమనాలి నాయనా అని నిందాస్తుతిగా, నీకన్నీ వచ్చు కానీ నువ్వేం చేయటం లేదు అని అన్నది. అనేసరికి నేను వెంటనే అథర్వ మంత్రాలతోటి రాక్షస సంహార యజ్ఞాన్ని ప్రారంభించాను. నా మంత్రాల ధ్వనికి లోకం అల్లల్లాడిపోయింది. సురులు ఆనందంగా, అంటే దేవతలంతా ఆనందించారట, ఆనందంగా జయధ్వనులు చేశారు. ఆ రాక్షస సంహార యజ్ఞంలో లెక్కకు మిక్కిలిగా రాక్షసులు మరణించారు. యుద్ధం చేయటం కాదండి, యజ్ఞంతో సంహారం జరిగింది. మనకి సర్పయాగం తెలుసు, జనమేజయుడు చేశాడు. ఈయన పరాశరుడు రాక్షస సంహార యజ్ఞం చేశాడట. చావక మిగిలిన వాళ్ళు మా తాత వశిష్ఠుని వద్దకు వెళ్ళి రాక్షస సంహారం విషయం చెప్పి ప్రార్థిస్తే ఆయన వాళ్ళకి అభయం ఇచ్చి నా దగ్గరకు వచ్చి ఆదరంగా అన్నాడు, నాయనా పరాశర శాంతించు, ఏదో ఎప్పుడో జరిగింది, దానికి ఇప్పుడు నువ్వు ఘోరంగా ఈ జీవహింసా కార్యం ఎందుకు చేస్తున్నావు? మునులకు దూష్యం నాయన, మునులు ఇలాంటి పని చేయకూడదు, నువ్వు తపశ్చర్యలో ఉండేవాడివి, సంహారక్రియ మనది కాదు, మనం అది చేయకూడదు. ఇలా చేయవలసి వస్తే ఒకవేళ ఎవరైనా ఇది చేయాల్సి వచ్చిందనుకో వాడు రాజు అవుతాడు, సంహారక్రియ చేసేవాడు రాజు కావచ్చు, కానీ ఇలాంటిది మనం చేయకూడదు, కోపం విడుగు నాయనా, ఇది మానేసేయమని చెప్పాడు. పైగా జీవహింస చేసేవాడికి సద్గతి రాదు, ఆ విషయం నీకు తెలియంది కాదు. పైగా నా కుమారులందరూ సంహరింపబడ్డప్పుడు నేను ఈ రాక్షస సంహార యజ్ఞం నేను చేయలేనా? ఆ రోజు నేను చేయగలిగేవాడిని, కన్న తండ్రిని అయ్యుండి కూడా నేను చూస్తూ ఊరుకున్నాను. ఎందుకంటే జీవహింస మునుల కృత్యం కాదు కాబట్టి. శాంతించు, కోపం పాపానికి ధూపం. పాపం పెరగటం దేనివల్ల పెరుగుతుందంటే కోపం వల్ల. మనం చూడండి మామూలుగా కూడా మన కోపం వస్తే ఎంత మాట పడితే అంత మాట అంటాం, మన పాపం పెరిగిపోతుంది. కోపంలో చాలా దుష్కృత్యాలు అకృత్యాలు చేయకూడనివి చేస్తాము, అనకూడనివి అంటాము. అందుకని కోపం ఎప్పుడూ పాపానికి ధూపము, అది చేయకూడదు. ముక్తిని స్వర్గాన్ని సంపాదించిన తపశ్శక్తిని, పుణ్యాన్ని, యశస్సుని, ధర్మాన్ని పోగొడుతుంది. ఇదేం చేస్తుంది? ముక్తిని పోగొడుతుంది కోపం, స్వర్గాన్ని పోగొట్టేస్తుంది, సంపాదించిన తపశ్శక్తిని పోగొడుతుంది, పుణ్యము, యశస్సు, ధర్మము అన్నీ అతి కోపం వల్ల పోతాయి. కోపిష్టితనం పనికిరాదు ఎవరికైనా. ఇక వారి వారి కర్మఫలం కష్టసుఖాలను కలిగిస్తుంది. దానికోసం చింత సంతోషము పొందకూడదు. చూడు, ఏ తప్పు చేయని రాక్షసులు వచ్చి అభయం కోరుతూ ఏడుస్తున్నారు, వాళ్ళని రక్షించమన్నాడు. అంటే ఏ రాక్షసులైతే వశిష్ఠపుత్ర సంహారం చేశారో వాళ్ళు పోయారు. వాళ్ళు కాకుండా అమాయకులైన వాళ్ళు కూడా ఆ యజ్ఞంలో పడి చచ్చిపోయారు. మా తప్పేమీ లేదు, మా తాతలు చేసిన దానికి మేము శిక్ష అనుభవిస్తున్నామని వాళ్ళు దుఃఖిస్తున్నారు అని చెప్పి చాలా బోధించేసరికి మా తాత బోధ విని నేను ఈ రాక్షస మారణ హోమాన్ని ముగించేశాను, ఇంకా మానేశాను. అప్పుడు పులస్త్య బ్రహ్మ మా ఆశ్రమానికి వచ్చి మా తాత చేత సత్కారం పొంది కూర్చుని నన్ను చూసి ఆనందించి, వశిష్ఠ, వాసిష్ఠ అన్నాడంటే వశిష్ఠుని యొక్క మనవడైనటువంటి ఓ పరాశర, నువ్వు శాంతమూర్తి అయ్యావు, నీకు ఏదైనా ఒక కోరిక అడుగు, నువ్వు అడిగింది నేను తీరుస్తానన్నాడు. అయితే నేను ఆయన పాదాలకు నమస్కరించి జ్ఞానము, మధురమైన వాక్కు, ప్రతిభ, పాండిత్యము, పురాణ ప్రావీణ్యము కావాలి ప్రసాదించమని ప్రార్థించాను. ఆయన తథాస్తు అన్నాడు. పులస్త్యుని వాక్కు నీ కోరికని సఫలం చేయగా కానీ మా తాత కూడా వరం ఇచ్చినట్టుగా ఆశీర్వదించాడు. ఎవరైనా మహానుభావులు పెద్దవాళ్ళకి దండం పెట్టి ఇల్లు కావాలి, వాకిలు కావాలి అని అడగకూడదు, జ్ఞానం కావాలని కోరుకోవాలట. అది చెప్తున్నారు చూడండి. అయితే అది నాకు సిద్ధించింది. ఆ మహానుభావుల అనుగ్రహం వల్ల దేవ రహస్య కార్యాలు, వేద విద్యా విశేషాలు నాకు కరతలామలకం అయ్యాయి. కరతలామలకం అంటే కరతలం అంటే చెయ్యండి, అరిచెయ్యి, ఆమలకం అంటే ఉసిరికాయ, చేతిలో ఉన్న ఉసిరికాయలాగా దొరికినాయన్నమాట ఈయనకి ఇవన్నీ. అనేక శాస్త్రాలు, గాన నృత్య విశేషాలు, చరాచర భూతగణ ప్రవర్తన నాకు వశమయ్యాయి. వివరించి చెప్పగలను కాబట్టి నువ్వు అడిగినవన్నీ పురాణ రూపంలో చెప్తానని చెప్పాడు. ఇప్పుడు చెప్తున్నారు. ఇక్కడి నుంచి విష్ణు పురాణం ప్రారంభం అండి. విష్ణువు భక్తవత్సలుడు, దేవమయుడు, దేవరక్షకుడు, విశ్వగురువు, సమస్తము విష్ణుమయమై నడుస్తుంది. ఆ దేవునికి సంబంధించి విష్ణు పురాణంగా చెప్తాను విను. ఇది వేద సమానంగా భావించు, శ్రద్ధగా వినమన్నారు. విష్ణు పురాణం వేదాలలో వేదము, శాస్త్రాలలో శాస్త్రము, జ్యోతిష్యంలో జ్యోతిష్యము, నీతి శాస్త్రాలలో నీతి శాస్త్రము, పురాణాలలో పురాణము, ఇతిహాసాలలో ఇతిహాసము, యోగ విద్యలలో యోగ విద్య, కావ్యాలలో కావ్యము, సకల లోక విజయము, సకల జన మనోరంజనము కూడా. పరమాత్ముడైన విష్ణుని చరిత్ర కలిగిన పురాణ సంహిత అది. మునుపు బ్రహ్మదేవుడు దాన్ని స్వకీయ బుద్ధి విశేషంతో దక్ష ప్రజాపతికి చెప్పాడు. ఆయన పురుకుత్సుడనే రాజుకు చెప్పగా ఆ రాజు సారస్వతునకు చెప్పాడు. అతని ముఖతః నేను విన్నది విన్నట్టుగా నీకు చెప్తాను. ఏ పురాణమైనా 4-5 చెవులకి మారితే గాని చివరికి చేరదండి. మనం చదివే ప్రతి పురాణము ఒక ముగ్గురు కనీసం 3 ముఖాల నుంచి 3 చెవులకి చేరిన తర్వాతే మన దగ్గరకు వస్తుంది. మైత్రేయ, నీ వల్ల ఈనాడు పరమానందుడు, జగద్వంద్యుడు, మునిలోకస్తుత్యుడు, నిత్యుడు అయిన రమారమణుని వర్ణించే అదృష్టం కలిగింది. నా జన్మ కృతార్థమైంది అని వాసుదేవునికి నమస్కరించి వశిష్ఠ పులస్త్య బ్రహ్మలను మనసారా స్మరించి కనులు మూసుకుని ధ్యానముద్రలో భూత భవిష్యత్ వర్తమానాలను తెలిసి కనులు తెరిచి ఆదరంగా శిష్యుడితో ఇట్లా చెప్పాడు. జగములు తనలోన జగములలో తాను ఉన్నందువలన విష్ణువుని ప్రాజ్ఞులు వాసుదేవుడు అని అన్నారు. మనం వాసుదేవుడు అనగానే కృష్ణ పరమాత్మను తలుచుకుంటామండి. వసుదేవస్య అపత్యం పుమాన్, వసుదేవుని యొక్క కుమారుడైన వాసుదేవుడని చెప్పుకుంటాం. కానీ కాదు, పరవాసుదేవుడు అంటే ఈయన ప్రపంచంలో ఉంటాడు, ప్రపంచము తనలో ఉంచుకుంటాడు. ఆ ఉంచుకున్న స్వరూపాన్నే పరవాసుదేవ తత్వము అంటారు. ఈయన్ని వాసుదేవుడుగా మనం అభివర్ణిస్తూ చెప్పుకుంటాం. మీరు గమనించండి, కొంచెం ఆలోచిస్తే మనకు తెలుస్తుంది. మన కథలలో ధ్రువోపాఖ్యానంలో వాసుదేవ మంత్రాన్ని ఉపదేశించారు ధ్రువుడికి.
ఇప్పుడు ధ్రువుడి కథ మనం కృతయుగంలో తెలుసుకుంటే, కృతయుగం తర్వాత త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగంలో మనకి శ్రీకృష్ణ పరమాత్మ జన్మించాడు. ద్వాపరయుగంలో జన్మించిన శ్రీకృష్ణ పరమాత్మని మనం వాసుదేవ అంటే, ఈ వాసుదేవుడు కృతయుగంలో ఎలా ఉన్నాడు అంటే కృష్ణ పరమాత్మ కాదనమాట, పరతత్వమైన వాసుదేవుడి గురించి చెప్పబడుతుంది అనమాట. అందుకని విష్ణువు స్వరూపాలలో ఆయన నామధేయాలలో ఉన్న వాసుదేవ తత్వము ప్రపంచమంతా నిండి ఉన్న వ్యాపనశీలుడైనటువంటి విష్ణువుని గురించే చెప్పబడింది. ఈ వాసుదేవుడు అంతా తన రూపమై చరాచరములు ఉంటాయి. ఆయన తన రూపాన్ని కనుక ఉపసంహరించుకుంటే సర్వము శూన్యమైపోతుంది. అప్పుడు వాసుదేవుడు కాలపురుషుడవుతాడు. కాలం వాసుదేవుని లీలాస్వరూపంగా కనపడుతుంది. ఆ రూపమే పగలుగా రాత్రిగా కూడా ఉంటుంది. ఆద్యంతాలు లేక విశ్వమయుడైన వాసుదేవుడనగా కాలపురుషుడనగా నిర్వచించి ముందు వెనకలు చెప్పటం వేదాలకు కూడా సాధ్యం కాదు. విత్తు ముందా చెట్టు ముందా అంటే ఏది ముందు ఏది వెనక ఎవరు చెప్పగలుగుతారు? ఆయన ముందా ఇది ముందా అనేది అసలు చెప్పలేం మనం. ఈ వాసుదేవ స్వరూపము కాల ప్రవృత్తి. ఆ విధంగా ఉన్న కాలపురుషుని నుంచే శబ్దం పుట్టిందట. శబ్దం నుంచి ఆకాశతత్వం పుట్టింది. ఆ విధంగా ఆకాశం శబ్దగుణకం ఆకాశం అని చెప్తారండి. ఈ శబ్దంలోంచే ఆకాశం పుట్టిందట. ఆ శబ్దానికి స్పర్శ తన్మాత్ర గుణం, దాంట్లో ఒక లోపలి గుణం ఏంటంటే స్పర్శట. ఆ స్పర్శ గుణం వల్ల వాయుతత్వము, వాయువు యొక్క రూపం ఏంటంటే దాని తన్మాత్ర గుణం, అందులో ఉన్నటువంటి లోపల గుణమేమో అగ్ని. ఆ రూపం వల్ల దానికి రూపమే దాని యొక్క తన్మాత్ర, ఆ రూపం వల్ల అగ్నితత్వం పుట్టింది. అగ్నికి రసము తన్మాత్ర గుణం, ఆ రసం వల్ల జలతత్వం పుట్టింది. జలమునకు గంధం తన్మాత్రం అంటే లోపలి గుణం అన్నమాట. ఆ గంధం వల్లే పృథ్వీతత్వం పుట్టింది. ఇప్పుడు పృథివీ ఎక్కడి నుంచి పుట్టిందంటే లైన్ పైదాకా వెళ్ళాలండి. ఆకాశం నుంచి వరుసగా 5 గుణాలు పుట్టుకుంటూ వచ్చినాయి. ఒక దాంట్లో నుంచి ఒకటి చొప్పున పుట్టినాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఈ పంచభూతాలు తమలోని శబ్దగుణాలు ప్రవర్తించగా వ్యాపించి విశ్వమయమై భావించటమే విష్ణు భక్తిగా భావించు. విష్ణువు ఎక్కడున్నాడంటే ఆయనలోంచి పుట్టిన, అందులోంచి పుట్టిన, అందులోంచి పుట్టిన ఈ 5 గుణాలు అన్నిట్లలోనూ కూడా పృథివ్యప్తేజో వాయురాకాశాది పంచభూతాలలో కూడా విష్ణువు వ్యాపనశీలుడుగా ఉన్నాడు. ప్రపంచంలో ఆయన లేని చోటే లేదు. ప్రహ్లాద తత్వంలో ఇది మనకి కనపడుతుంది. అతను చెప్తాడు, ఇందుగలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు అని. ప్రతి చోట ఉన్నాడు ఆయన. ఎందుకున్నాడంటే ఆయనలో నుంచే ఇవన్నీ పుట్టుకుంటూ వచ్చాయి కాబట్టి. పృథివ్యప్తేజో వాయువాకాశములనే పంచభూతాలు, శబ్ద స్పర్శ రూప రసగంధ పంచకము, త్వక్చక్షు శ్రోత జిహ్వ ఆఘ్రాణములు అనేటువంటి బుద్ధీంద్రియాలు 5, వాక్పాణిపాద పాయూపస్థలనే కర్మేంద్రియాలు 5, మనోబుద్ధి అహంకారాలతో రాజసిక తామసిక సాత్విక గుణాతిశయంతో ప్రజా సృష్టి విస్తరిల్లింది. ఇవన్నీ కూడా మన శరీర అవయవాల సంగతి చెప్తున్నారండి. చూద్దాం, నిదానంగా చెప్పుకుందాం. పృథివ్యప్ తేజో వాయువు ఆకాశం అంటే పృథివీ అంటే భూమి, అప్ అంటే నీరు, తేజస్ అంటే అగ్ని, వాయువు ఆకాశము. ఈ ఐదిటి నుంచి వీటికి శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనేటువంటి 5 లక్షణాలు ఉన్నాయి. వాటిలోంచి త్వక్ చర్మము, చక్షు అంటే కన్ను, శ్రోత అంటే చెవి, జిహ్వ అంటే నాలుక, ఘ్రాణము అంటే వాసన పీల్చే గుణం, నాసికా గుణం. ఇవి బుద్ధీంద్రియాలు 5. తర్వాత వాకు, పాణి, పాయు, ఉపస్థ. వాకు మాట్లాడే గుణము, పాణి పాదములు చేతులు కాళ్ళు, పాయువు ఉపస్థ మన తాలూకు అంతరింద్రియాలు అంటే ఏమైనా విసర్జకావయవాలు, అవి కర్మేంద్రియాలు 5. మనసు, బుద్ధి, అహంకారము మొదలైనటువంటి ఇవి. తర్వాత ఈ సాత్వికము, రాజస తామసిక సాత్విక గుణాతిశయాలతోటి ప్రపంచం విస్తరిల్లింది. ఇది ఆదిభూత విధం. మొట్టమొదట ప్రపంచం ఏర్పడింది ఇట్లా ఈ గుణాల ద్వారా ఏర్పడింది. ప్రపంచం అంటే ఒక దేహం అనుకుంటే ఆ దేహధారి లక్ష్మీ వసుధారమండైనటువంటి కేశవుడు. ప్రపంచమంతా విష్ణు స్వరూపమేనని చెప్తున్నారు. కాబట్టి ఆ ప్రభువువి కానివి ఏవీ లేవు. చరాచర స్థితులన్నీ లక్ష్మీపతి లీలలుగానే గ్రహించాలి. ఈ విధంగా శ్రీపతి విశ్వమంతా తానే అయి వాసుదేవుడుగా అయ్యాడు. ఇక బ్రహ్మాండ సృష్టి గురించి చెప్తున్నారు. పరమాత్ముడు పంచభూతమయుడు బ్రహ్మణ్యుడు తానే అయి హరినారాయణుడై పాలకడలిలో శేషసాయిగా ఉన్నప్పుడు అతని రాజస ప్రవృత్తి సృష్టిక్రియను సాగించింది. ఒక నీటి బుడగను పోలి అండం ఒకటి ఉద్భవించింది. ఇప్పుడు చూడండి, మన సృష్టి కూడా అండంతోటే, ఫిమేల్ ఎగ్గుతోటే మన సృష్టి కూడా వస్తుంది. ఈ మొదట ఒక అండం లాంటి ఒక స్వరూపంతో సృష్టి మొదలైందట. క్రమంగా అది గాఢాంధకారంలో పెరిగింది ఆ పుట్టిన అండం. అయితే ఈ అండం మీద గాఢాంధకారం పెరిగిపోయి జలము, అగ్ని, వాయువు, ఆకాశాలు దాని పైభాగంలో ఆవహించి ఉన్నాయట. ఈ 4 భూతాలు ఒక్కొక్కటి 5 సార్లు కలవగా ఆ అండం మరింతగా పెద్దదై ఉబికింది. ఆ అండంలోంచి ఆ నారాయణుని రాజసమూర్తి అయి సృష్టికర్తగా బ్రహ్మ అనే ఒక దివ్యమూర్తి సంభవించాడు. ఆ బ్రహ్మ చరాచర సృష్టికర్త కాగా సాత్వికమూర్తిగా విష్ణువు పోషిస్తూ ఉండటం, తామసమూర్తిగా రుద్రుడుగా చరాచర ప్రళయం చేయటం జరుగుతూ ఉంది. ఇలాగా బ్రహ్మాండ ప్రళయాలు విష్ణులీలలుగా ఎన్నో జరిగాయి. అలాంటి నారాయణుని మహిమ ఆ చతుర్ముఖ బ్రహ్మ కూడా తెలిసి చెప్పలేడు అని చెప్పగా మైత్రేయుడు ఇలా అడుగుతున్నాడట. ఆచార్య, విష్ణువుని నిర్గుణుడని వేదాలు చెప్తాయి. నిర్గుణుడు ఏ గుణాలు లేనివాడు అని చెప్పబడిన భగవంతుడు విష్ణువు సృష్టి స్థిత్యంతాలు ఎలా కలిగించాడు? ఏ గుణము లేదంటే ఏమీ చేయలేడు, ఏమీ చెయ్యడని అర్థం. కానీ అతను ఈ సృష్టి స్థితి లయ మూడు అతడే చేశాడని నువ్వు చెప్తున్నావు కదా, ఇది ఎట్లా సాధ్యపడింది అంటే అదంతా ఆయనకి సహజమైన విషయంగా చెప్తున్నారు. అగ్నికి వేడి ఎలా వస్తుంది అంటే ఎట్లా చెప్తాం, అలాగే నారాయణ నామానికి నిర్వచనం చెప్తున్నారు. నారము అంటే నీరు, అది నివాసంగా కలిగిన వాడు నారాయణుడు. ఆ నారాయణుడు భూతరాశికి కర్త అయిన ప్రజాపతి అని చెప్పదగినవాడు. అతని పరమాయువు 100 సంవత్సరాలు. ఆ దేవుని పరమాయువు అయిన 100 సంవత్సరాల కాలంలో మనలాంటి వారికి ఎన్నో సంవత్సరాలు తిరిగిపోతాయట. ఆ కాలక్రమం గురించి చెప్తున్నారు. ఎలా కాలం వీరికి ఉంటుంది, దైవానికి ఎలా ఉంటుంది అని. ఒక లఘువుని పలికేంత కాలం ఒక నిమిషం, 18 నిమిషాలు ఒక కాష్ట, అవి 30, 30 కలిస్తే ఒక కళ, 30 కళలు ఒక క్షణం, 12 క్షణాలు ఒక ముహూర్తం, 30 ముహూర్తాలు ఒక పగలు ఒక రాత్రి. 10 అంటే ఒక రోజు అనమాట, ఒక పగలు ఒక రాత్రి. 15 దినాలు ఒక పక్షం, 2 పక్షాలు ఒక నెల, 2 నెలలు ఒక ఋతువు, 3 ఋతువులు ఒక ఆయనం. మనకు తెలుసు కదా దక్షిణాయనం ఉత్తరాయణం చెప్పుకుంటాం. అవే ఉత్తరాయణ దక్షిణాయనాలని 2. ఈ 2 కలిపితే ఒక సంవత్సరం. దేవతలకి అది ఒక పగలు రాత్రి, అంటే మన ఒక సంవత్సరము దేవతల యొక్క ఒక డే. అందుకనే వాళ్ళకి పగలు మెలకుగా ఉండే సమయము ఉత్తరాయణము, నిద్రాకాలం దక్షిణాయనము అని చెప్పుకుంటాం కదా. దానికి సౌరమానం అని వ్యవహారం. మనం రోజువారీ విధానం అంతా చాంద్రమానంలో చేస్తాం, ఇది సౌరమానంగా చెప్తున్నారు. ఈ మొత్తం ఈ డే గురించి చెప్పారు కదా, మన దినము సంవత్సరం గురించి చెప్పినప్పుడు అది మొత్తాన్ని సౌరమానం అంటారు. అయితే 17,28,000 సంవత్సరాలు కృతయుగం, 12,96,000 సంవత్సరాలు త్రేతాయుగం, 8,24,000 సంవత్సరాలు ద్వాపరయుగం, 4,32,000 సంవత్సరాలు కలియుగం. అలాంటి 4 యుగాలు ఒక దివ్యయుగం అంటారు. దాని లెక్క 43,20,000 సంవత్సరాలు అవుతాయి. ఇలాంటి యుగాలు ఒక 1000 అయితే బ్రహ్మకి ఒక రోజట. ఎంత పెద్ద కాలమో చూడండి. ఇదంతా పేపర్ మీదకి ఎక్కిస్తే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. కానీ బ్రహ్మదేవుడి ఒక దినం ఏంటంటే ఇలాంటిది. బ్రహ్మ పగలు సృష్టి, రాత్రి ప్రళయం. ఆయనకి పగలు ఏదైతే ఉందో దీంట్లో అది సృష్టి జరిగే కాలం. ఆయన రాత్రి ప్రళయం. అప్పటికి మొత్తం ప్రపంచం అంతా జలమయం అయిపోతుంది, ఇక ఎవరు ఉండరు, మొత్తం అంతా ఖాళీ అయిపోతుంది. దీన్నే నైమిత్తిక కల్పం అని చెప్తారు దీన్ని. అలాంటి దినాలు 30 బ్రహ్మకి ఒక నెల, అవి 12 ఒక సంవత్సరం, ఆ సంవత్సరాలు 100 బ్రహ్మ యొక్క ఆయుః ప్రమాణం అని చెప్తున్నారు. దానికి మహాకల్పం అని వ్యవహారంలో ఉంది. దానికి పూర్వార్ధానికి పద్మకల్పమని, ఉత్తరార్ధానికి వరాహకల్పమని సంజ్ఞలు. ఇప్పుడు మనం శ్వేతవరాహ కల్పంలో ఉన్నాం. మనం చెప్తాం శ్వేతవరాహ కల్పే వైవస్వతమనంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే అని సంకల్పం చెప్పుకునేటప్పుడు మనకి తెలియకుండానే మనం ఏ మన్వంతరంలో ఉన్నామో వివరంగా చెప్పేసుకుంటాం. వరాహ కల్పంలో ఉన్న ఆదివరాహ కల్పం మనది. ఇవి కాలగతులు అని చెప్పగా మైత్రేయుడు సరే పద్మాసనుడు లోకాన్ని సృజించిన విషయాన్ని చెప్పండి. అయితే సరే ఇప్పుడు బ్రహ్మదేవుడు పుట్టాడు అది కదా చెప్పుకున్నాం. ఈ అండంలో నుంచి బ్రహ్మదేవుడు పుట్టుకొచ్చాడు. ఇప్పుడు ఈయన సృష్టిని ఎలా చేశాడో చెప్పమని మైత్రేయుడు అడిగితే పరాశరుడు ఇలా చెప్తున్నాడు. కడచిన కల్పం అంటే ముందు వెళ్ళిపోయిన కల్పం తాలూకు చివరి దశ యందు నిశియందలి రాత్రి నుంచి నారాయణ ధ్యానపరాయణుడై మేల్కొని బ్రహ్మ పరమశూన్యమైన లోకాన్ని చూసి నారాయణ సాత్వికమూర్తే, నారాయణుడు సాత్వికమూర్తే, అంతకు ముందట మత్స్యకూర్మ అవతారాల్లాగా వరాహ రూపం ధరించి అగాధమైన సముద్రంలో మునిగిన భూమిని ఉద్ధరించే సంకల్పంతో సముద్రంలో ప్రవేశించి ఘర్ఘర ధ్వనితో ఉప్పొంగి దంష్ట్రాగ్రంతో అవలీలగా పూబంతిని ఎత్తినట్టు మీదకి ఎత్తాడు. ఇంత బాగా చెప్తే ఇదేమిటి అనిపిస్తుంది. అయితే ఏమైంది, భూమి అంతా మునిగిపోయింది. దానిని వరాహ స్వరూపంతో స్వామివారు విష్ణుమూర్తి పైకి లేవదీశాడట.
ఆ సముద్రంలో మునిగిన నావను కర్ణధారుడు గట్టు మీదకి తెచ్చినట్టుగా పద్మదళం ఏదైనా పువ్వుని ఒక తామరాకును నీళ్ళలో ముంచితే అది అట్లా పైకి తేలొచ్చేస్తుంది. ఆ విధంగా భూమి సముద్రం మీదకి తేలగా నీరంతా పాతాళానికి చేరిందట. అలాగా భూమిని సముద్రం పైకి నిలిపి నలువైపులా కొండల నుంచి ఇక్కట్లు కలక్కుండా, దానికి ఏ సమస్య రాకుండా ఆది కూర్మని శేషుణ్ణి కింద నుంచి భూమిని విశ్వమంతటా భద్రంగా ఉంచటానికి తన శక్తిని ప్రసరింపజేసిన మహానుభావుడు ఆ పద్మాక్షుడే. భగవంతుడైన విష్ణుమూర్తి ఏం చేశాడు? భూమిని సముద్రంలోంచి ఉద్ధరించి నీళ్లలోంచి ఉద్ధరించి పైకి పెట్టి తనకి కాపలాగా కొన్ని పర్వతాలని కాపలా ఉంచి మునిగిపోకుండా, అందుకని పర్వతాలని కొండలని భూభరాలంటారు, భూమిని మోస్తాయట. అక్కడి నుంచి ఆదివరాహాన్ని కూడా కింద నుంచి ఉంచి ఆ 1000 పడగలు ఉన్నటువంటి ఆదిశేషుణ్ణి కూడా తన భూమికి కాపలాగా తన పడగల మీద ఆనుకుని ఉండేలాగా ఏర్పరిచినటువంటి ఆ పరమశక్తి ఈ పద్మాక్షుడే, వాసుదేవుడే అని చెప్తున్నారు. ఈ విధంగా భూమిని ఎట్లా ఉద్ధరించారు, ఎట్లా బ్రహ్మదేవుడి సృష్టి ప్రారంభమవుతుందో ఈ తొలి భాగంలోని మనం తెలుసుకున్నామండి. రేపు ఉదయం రెండో భాగంలో బ్రహ్మ సృష్టి ఎలా ప్రారంభమైంది, ప్రజాపతులు ఎలా జన్మించారు, వారి వారి సంతానం ఏ విధంగా మనం మన వరకు ఈ కథ ఎలా నడిచిందో రేపటి భాగంలో తెలుసుకుందాం. నమస్కారం.